అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ నా వందనాలు. ఈరోజు సరికొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. స్టోరీలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న విన్నపం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు స్టోరీ పేరు చిన్ని పిచ్చుక పెద్ద సాహసం. స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? ఒకప్పుడు ఒక పెద్ద పచ్చని అడవిలో ఎంతోమంది జంతువులు, పక్షులు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలోని ఒక బలమైన మామిడి చెట్టుపై చిన్ని పిచ్చుక తన అమ్మ నాన్నలతో ఒక అందమైన గూడును కట్టుకుని ఉండేది. ఆ గూడు చిన్నదైనా ఆ పిచ్చుకకు అది ఒక రాజమహల్లా అనిపించేది. ప్రతి ఉదయం కళ్ళు తెరిచి వెంటనే అది మెల్లగా రెక్కలు విప్పి ఆకాశంలోకి ఎగిరి కొత్త ప్రదేశాలు చూడటం ఇష్టపడేది. ఒకరోజు మధ్యాహ్నం ఆకాశంలో ఒక్కసారి మబ్బులతో కప్పుకుపోయింది. పెద్ద గాలి మొదలై వర్షం కురవసాగింది. పిచ్చుక తన గూడు దగ్గర కూర్చుని భయంతో వణికింది. గాలి ఒక్కసారి బలంగా వీచి చెట్లు ఒకదానిపై ఒకటి ఢీకుని చివరికి ఆ పిచ్చుక గూడు ఉన్న కొమ్మ విరిగి కింద పడిపోయింది. అయ్యో నా గూడే అని పిచ్చుక బాధతో కేకేసింది. కింద పడి గూడే చిదుముకుపోయింది. మొదట పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. ఇక నేను ఎక్కడ ఉంటాను అని ఆలోచించింది. కానీ వెంటనే తన చిన్ని రెక్కలను బిగించి, ఏడవడం వల్ల ఏం ఉపయోగం, నేను సాహసం చేసి కొత్త గూడును కట్టుకుంటాను అని ధైర్యంగా అనుకుంది. తరువాత ఉదయం పిచ్చుక తన యాత్ర ప్రారంభించింది. అది మొదట దగ్గరలో ఉన్న ఒక పెద్ద వేప చెట్టు దగ్గరికి వెళ్ళింది. కానీ అక్కడ ముందే కాకులు కుటుంబం గూడు కట్టుకుని ఉండేవి. అవి పిచ్చుకను చూసి, ఇక్కడికి రావద్దు, ఇది మా ప్రదేశం అని గట్టిగా కేకలు వేశాయి. కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక చిన్న గృహ కనిపించింది. ఆ గృహలో చల్లగా ఉంది. బయట గాలి వానల ప్రభావం తక్కువగా ఉంది. ఇదే సరైన ప్రదేశం అని పిచ్చుక ఆనందించింది. కానీ గృహలోకి వెళ్ళగానే ఒక కప్ప అక్కడ కూర్చుని ఉంది. అది గమనించింది. కప్ప భయపడి, ఇది నా గృహ, నువ్వు ఇక్కడికి రాకూడదు అని అంది. పిచ్చుక భయపడకుండా, నేను నీకు హాని చెయ్యను, కాస్త పక్కనే నాకు ఒక చిన్న గూడు కట్టుకోనివ్వు, మనిద్దరం స్నేహంగా ఉండొచ్చు అని చెప్పింది. కప్ప కొంతసేపు ఆలోచించి, సరే, కానీ నువ్వు నాకు స్నేహితురాలుగా ఉంటేనే అని అంగీకరించింది. పిచ్చుక సంతోషంగా అవును అని అంది.
మరుసటి రోజు పిచ్చుక చిన్ని కర్రలు, గడ్డి ఆకులు సేకరించి కొత్త గూడు కట్టడం ప్రారంభించింది. కప్ప కూడా సాయం చేసింది. కొంత గడ్డి, పూల కొమ్మలను తీసుకొచ్చి ఆ గూడు క్రమంగా అందంగా తయారయ్యింది. ఆ గృహలో పిచ్చుకకు కొత్త స్నేహితులు కూడా కలిశారు. వాళ్ళందరూ కలిసి ఒకరికి ఒకరు సహాయం చేస్తూ ఉండేవారు. ఒకరోజు పామొకటి గృహలోకి వచ్చింది. చీమల గూడు పాడు చేయబోతే పిచ్చుక గట్టిగా కూత వేసి కప్పను పిలిచింది. కప్ప వెంటనే దూకి పామును బయటకు తోసేసింది. ఆ రోజు ఆ గృహలోని అందరూ అర్థం చేసుకున్నారు, ఒంటరిగా ఉంటే బలహీనులు, కానీ కలిసి ఉంటే బలమైన వాళ్ళు అని. కొన్ని రోజులు అడవిలోని మిగతా పక్షులు పిచ్చుక సహాయ గాథను విన్నాయి. గూడు పోయినా పిచ్చుక ధైర్యం వదల్లేదు. కొత్త ప్రదేశం వెతికి, కొత్త స్నేహితులను చూసుకుని ఇంకా బలంగా నిలబడింది. ఇదే నిజమైన అడ్వెంచర్ అని అందరూ ఆశ్చర్యపోయారు. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో కష్టాలు ఒక్కసారే వస్తాయి. కానీ ధైర్యం, తెలివి, కొత్త స్నేహితులు సహాయం ఉంటే ఏ సమస్య అయినా ఎదుర్కొని విజయాన్ని సాధించవచ్చు. అడ్వెంచర్ అంటే కేవలం కొత్త ప్రదేశంకి వెళ్ళడమే కాదు, కష్టాలను ఎదుర్కొని కొత్త మార్గాన్ని కూడా కనుగొనడమే.